హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనము ఏ టైంలో బంగారం కొనుక్కోవాలి, ఏ టైంలో మనం ఇల్లు కానీ స్థలం కానీ కొనుక్కోవాలి, లేదంటే పొలాలు కానీ తోటలు కానీ ఏ టైంలో కొనుక్కోవాలి అన్నదైతే చూద్దామండి. వీడియోనైతే పూర్తిగా చూసి వీడియో నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయండి అని అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఐడియాస్, చిట్స్ వేసినప్పుడు మనం ఎలా వేసుకుంటే లాభం ఉంటుంది అని, గోల్డ్ తీసుకున్నప్పుడు మనం ఎలా తీసుకుంటే మనం నష్టపోకుండా ఉంటామని, అలాంటి మరిన్ని ఐడియాలు నా ద్వారా అయితే మీరు తెలుసుకుంటారు. మనము ఏ టైంలో బంగారం తీసుకోవాలి, మన దగ్గర అసలు ఎంత డబ్బు ఉన్నప్పుడు గోల్డ్ అనేది కొనాలి అన్నదైతే చూద్దామండి. మా ఇంటి దగ్గర ఒక ఆంటీ ఉండేవాళ్ళు. ఆ ఆంటీకి ఏంటంటే 100 కాసుల పైనే బంగారం ఉంది. ఆవిడ బంగారం ఎలా కొనేది అంటే కనుక ప్రతి నెల వాళ్ళ హస్బెండ్కి వచ్చిన జీతంలో ఖర్చులు అవన్నీ పోగా మిగతా డబ్బులు ఏ అయితే ఉంటాయో అవి ఆవిడ గోల్డ్ ప్రతి నెల ప్రతి నెల గోల్డ్ కట్టుకుంటారు కదా చిట్టులు, అలాగా గోల్డ్ షాప్లో ఆ చిట్స్ అయితే కట్టుకునేది. అలాగా గోల్డ్ షాప్లో చిట్స్ కట్టుకొని అలాగా గోల్డ్ అయితే కొనుక్కునేది. ఆవిడ దగ్గర అయితే లేని హారాలు కానీ లేని నెక్లెస్లు కానీ లేవు. డైమండ్ కానీ కెంపులు కానీ, లేదంటే పుల్లల హారం అంట, చంద్రహారం అంట, తర్వాత కాసుల పేరంట, గుంత పూసల హారం అంట, అలాగా అన్ని రకాలు అయితే ఆవిడైతే కొనుక్కుంది. దగ్గర దగ్గర 100 కాసుల పైనే ఆవిడ దగ్గర అయితే బంగారం అయితే ఉంది. బంగారం కొనుక్కోవడం అన్నది తప్పైతే కాదు, బంగారం కొనుక్కోవడం మంచి విషయమే. మనము బంగారం ఒకవేళ ఏదైనా అవసరమైతే మన అవసరానికి కూడా ఆదుకుంటుంది. అలాగా బంగారం కొనుక్కోవడం అనేది మంచి విషయమే. రోజు రోజుకు బంగారం రేటు పెరుగుతుంది కాబట్టి మనం బంగారం కొనుక్కుంటే మనకి లాభం ఉంటుంది అని చెప్పి కూడా అనుకుంటాము. అది బంగారం కొనుక్కున్నప్పుడు మనకి లాభం ఎప్పుడే ఉంటుంది? మనం బంగారం అనేది వేసుకోవడానికో లేదంటే మనకి అంటూ వస్తూ ఉండాలనో కొనుక్కుంటాము. మనం ఏమి కొని అమ్మడం అయితే చేయట్లేదు కదా. అలాంటప్పుడు మనకి బంగారం కొనుక్కుంటే మనకి లాభం ఎలా ఉంటుంది అనుకుంటే కనుక మనము పెరిగిన ధరలు కాకుండా తక్కువ ధరలో కొన్నాము, ఆ విధంగా మనకి కొద్దిగా లాభం ఉంది అనుకుంటాం. అది అయితే ఆ ఆంటీ విషయానికి వస్తే కనుక చక్కగా ఆవిడకైతే ఉండడానికి ఓన్ హౌస్ ఉంది. తర్వాత కొద్ది గొప్ప వచ్చిన డబ్బులు తను ఖర్చులు అవి పోగా బంగారం కొనుక్కుంది. దగ్గర దగ్గర 100 కాసుల పైనే బంగారం అయితే ఉంది. బంగారం ఉంది కాదనట్లేదు, కానీ ఆవిడికి ప్రతీ నెల బంగారం నుంచి ప్రతీ నెల ఆవిడకైతే ఇన్కమ్ అయితే రాదు కదా. అది దాన్ని బంగారాన్ని మనం ఇంట్లో దాచిపెట్టుకుంటాం అంతే. దానివల్ల మనకి రూపాయి అయితే ఇన్కమ్ రాదు. ఏదైనా ఫంక్షన్స్ పండగలు ఉన్నప్పుడు దాన్ని మనం అలంకరణ కోసం వాడుకుంటాము. అలా కాకుండా మనము గోల్డ్ అనేది ఏ టైంలో కొనాలి అంటే కానీ చూస్తే కనుక గోల్డ్ ఎప్పుడు కూడా మనకి ఏదైనా ప్యాసివ్ ఇన్కమ్ వచ్చినప్పుడు దాంతో మాత్రమే మనం అనేది గోల్డ్ అనేది తీసుకోవాలి.
మనము గోల్డ్ మీద లక్షలు లక్షలు ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు ఒక్కసారి ఆగి ఆలోచించాలి. మనకి ప్యాసివ్ ఇన్కమ్ కాకుండా వచ్చిన ఇన్కంలోనే మనం గోల్డ్ కొంటున్నప్పుడు ఒక్కసారి అయితే ఆలోచించి అయితే కొనాలి. ఎట్లా అంటే మనం ప్యాసివ్ ఇన్కమ్ అంటే ఏంటి? మనం ఏ పని చేయకుండా మనకి ఇన్కమ్ రావడం. అంటే ఒక ఇల్లు ఉందనుకోండి, దానికి రెంట్స్ వస్తాయి. అలాగా ఆ తర్వాత ఏదైనా ఒక స్థలం ఉంది, దాంట్లో షెడ్ వేసి లీజ్కి ఇచ్చాము, ఆ అమౌంట్ వస్తుంది. లేదంటే ఏదైనా అమౌంట్ ఎఫ్డి చేసినా, లేదంటే ఎవరికైనా వడ్డీకి ఇచ్చినా దాని నుంచి ఇంట్రెస్ట్ వస్తుంది. ఆ ఇంట్రెస్ట్ అవి మనకి ప్యాసివ్ ఇన్కమ్ అయితే అవుతాయి. అలాంటి ప్యాసివ్ ఇన్కమ్ నుంచి వచ్చిన డబ్బులతో గోల్డ్ తీసుకోవడంలో తప్పైతే లేదు. కానీ మనము అలా కాకుండా మెయిన్గా గోల్డ్ ఒక్కటే టార్గెట్గా పెట్టుకొని గోల్డే తీసుకుంటూ ఉండడం అన్నది కరెక్ట్ పని అయితే కాదు. మన ఫోకస్ అంతా కూడా దేని మీద ఉండాలంటే మనము ఇన్కమ్ ప్యాసివ్ ఇన్కము జనరేట్ చేసుకోవడంలో మన ఫోకస్ అంతా అయితే ఉండాలి. మన ప్యాసివ్ ఇన్కమ్తో వచ్చిన డబ్బుతో మనం బంగారం తీసుకుంటే మాత్రం తప్పైతే లేదు. అది ఆడపిల్ల ఉంది, మనం ఇన్ని కాసులు పెట్టాలి, దాన్ని కొనాలి తప్పదు అనుకుంటే ఇన్ని కాసులు 10 కాసులు అలా కొనొచ్చు, తప్పులేదు. కానీ 100 కాసులు 100 కాసులు పైన అట్లాగా కొనుక్కొని మనం ఇంట్లో పెట్టుకోవడం వల్ల మనకైతే దానివల్ల ఒక రూపాయి కూడా ఆదాయం అయితే రాదు. అది ఒక్కసారి మనమైతే ఆలోచించుకొని కొనాలి. మనము ఆ ఆంటీని ఎగ్జాంపుల్గా తీసుకొని చెప్పుకున్నాము. ఆ ఆంటీకి ఒకవేళ వాళ్ళ హస్బెండ్ వర్క్ చేస్తున్నంత వరకు ఓకే, ఆవిడ ఎంత బంగారమైనా కొనగలుగుతుంది. తర్వాత వాళ్ళ హస్బెండ్ వన్స్ రిటైర్ అయిన తర్వాత ఆవిడ కొనలేదు బంగారం. కానీ ఆవిడ కొని ముందుగానే కొనిపెట్టుకున్న బంగారం వల్ల ఆవిడకైతే ఇన్కమ్ ఏదైనా వస్తుందా అంటే ఏమీ రాదు. అలాంటప్పుడు మనం బంగారం కొని ఏం లాభం? అందుకనే మనం ఎప్పుడు కూడా ప్యాసివ్ ఇన్కమ్ ఏదైతే ఉందో దాని నుంచి వచ్చే దాంతోని బంగారం కొనడంలో తప్పులేదు. ఇంకపోతే తోటలు కానీ లేదంటే పొలాలు కానీ ఎప్పుడు కొనాలి, ఏ టైంలో కొనాలి అని కనుక చూసుకుంటే మనం మన దగ్గర చేతిలో డబ్బులు ఉన్నప్పుడు మాత్రమే తోటలు కానీ పొలాలు కానీ ఏదైనా కొనడం అనేది సాధ్యమవుతుంది. ఎందుకంటే ఒకవేళ మనం పొలం కానీ తోట కానీ కొనాలి అనుకుంటే కనుక మనము బ్యాంక్లో లోన్ తీసుకొని కొందాము అనుకుంటే కనుక అది కొనేటప్పుడు మనకి బ్యాంక్లో లోన్ అయితే రాదు. అది ఇల్లు అవి అనుకోండి, మనకి చక్కగా ఒక 20% మనం డౌన్ పేమెంట్గా కట్టుకుంటే కనుక మిగతా 80%కి మనకి హోమ్ లోన్ అయితే వస్తుంది. కానీ వీడికి అవకాశం లేదు కాబట్టి మనం చేతిలో డబ్బు ఉన్నప్పుడు ఇలాగ పొలాలు కానీ తోటలు కానీ కొనుక్కోవడం మంచి పని. మన దగ్గర ఎంతో కొంత డబ్బులు తక్కువైనాయి కానీ మనకి తోట కానీ పొలం కానీ కొనాలి అన్న కోరిక కానీ ఆశ కానీ ఉన్నప్పుడు కొంత డబ్బులు అనేది పోగు చేసుకొని ఇంకా కొంత డబ్బులు మిగతా డబ్బులకి కొంచెం బంగారం కనుక ఇంట్లో ఉన్నట్లయితే ఆ బంగారాన్ని తాకట్టు పెట్టి ఆ పొలాలు కానీ తోటలు కానీ తీసుకోవాలి. ఇంకా ఈ పొలం కానీ తోటలు కానీ తీసుకున్నప్పుడు మనకి దాని నుంచి వచ్చే రిటర్న్స్ ఎలా ఉంటాయంటే, మనము ఇల్లు కనుక కొన్నట్లయితే ఆ ఇంటి మీద రెంట్స్ వస్తాయి. దాని నుంచి వచ్చే ఇన్కమ్తోని ఈ అగ్రికల్చరల్ ఇన్కమ్ ఏదైతే ఉందో దాన్ని మనం కంపేర్ చేసుకుంటే కనుక చాలా తక్కువనే చెప్పచ్చు.
కానీ కొనాలి అన్న కోరిక, మన సంతోషం కోసం కొనుక్కోవాలి అనుకుంటే కనుక మనమైతే ఈ పొలాలు కానీ తోటలు కానీ కొనుక్కోవడం అనేది మంచి పని.
అలా తోటలు ఉంటే మనకి కొద్దిగా పీస్ఫుల్ ప్లేస్ దొరికిద్ది, అక్కడికి వెళ్ళి టైం స్పెండ్ చేయడానికి.
ఈ పొలం కానీ తోట కానీ కొనాలి అంటే కనుక మనమైతే ముందైతే ఓన్ హౌస్ అయితే ఉండాలి. ఓన్ హౌస్ ఉన్న తర్వాత ఇలాంటివి అయితే ప్లాన్ చేసుకోవాలి. తర్వాత ఏంటంటే మనము ఇల్లు కానీ లేదంటే ల్యాండ్ కానీ ఏదైనా స్థలం కానీ కొనాలి అంటే కనుక ఎలాంటి టైంలో కొనొచ్చు అన్ని చూసుకుంటే కనుక మనకి ఈ ల్యాండ్ అనేది ఎలాంటి టైంలో తీసుకోవాలంటే మనకి ఆడపిల్లలు ఉన్నట్టయితే కనుక వాళ్ళకి కట్నాలు ఇవ్వడానికి ఇలాగ ల్యాండ్ అనేవి తీసుకొని పెట్టుకుంటే కనుక మనము వాళ్ళకి కట్నాలు ఇవ్వడం అనేది ఇవ్వడానికి బాగుంటుంది. అట్లా కాకుండా ఇంకోటి ఏంటంటే మన దగ్గర ల్యాండ్ తీసుకోవడానికి డబ్బులు లేనట్లయితే కనుక మన దగ్గర ఒక 5-6 లక్షలు విలువ చేసే బంగారం ఏదైనా ఉంటే కనుక దాన్ని తాకట్టు పెట్టి ల్యాండ్ తీసుకోవచ్చు. తర్వాత నెమ్మదిగా ఆ గోల్డ్ ఏదైతే తాకట్టు పెట్టామో ఆ అమౌంట్ని నెమ్మదిగా అయితే తీర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అప్పు ఉంటే మనకి బాధ్యతే కానీ అప్పు అన్నది భారం అయితే కాదు. ఇంకా ఇల్లు విషయానికి వస్తే మనం ఇల్లు అన్నది ఎలా తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి అనుకుంటే కనుక ఎలా అని చూసుకుంటే కనుక ముందైతే మనకి ఓన్ హౌస్ కనుక లేనట్లయితే కనుక మనము అద్దె కట్టే బదులు ఆ అద్దె మనకి ఈఎంఐకి పనికి వస్తుంది కాబట్టి ఒక 2-3 సంవత్సరాలు 3-4 సంవత్సరాలు ప్లాన్ చేసుకొని ఓన్ హౌస్ అయితే ముందు తీసుకోవాలి. ఎందుకంటే మనకి హోమ్ లోన్ అన్నది ఇస్తున్నారు కాబట్టి 80% వరకు హోమ్ లోన్ ఇస్తున్నారు కాబట్టి మిగతా 20% అంటే ఏదైతే అడ్వాన్స్ పేమెంట్ ఉంటుందో దాని అమౌంట్ అరేంజ్ చేసుకొని మనము ఇల్లు అయితే తీసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మనము ఇల్లు కొంటున్నాం కదా అని చెప్పి మన దగ్గర ఉన్న ల్యాండ్ అయితే ఏమైనా ల్యాండ్స్ కనుక ఉంటే కనుక ఆ ల్యాండ్ని అమ్మి ఆ డబ్బులు కూడా ఇంటి మీద పెట్టడం అన్నది చాలా అంటే చాలా తప్పు. మనము కొంచెం పెద్ద ఇల్లు కొనుక్కుంటున్నాము, మనకైతే డబ్బులు తగ్గుతాయి, ల్యాండ్ కొనుక్కుంటే ల్యాండ్ అమ్మేస్తే కనుక మనకి ఆ ఇల్లు కొనుక్కోవడానికి కావాల్సిన డబ్బులు అయితే మనకి అరేంజ్ అవుతాయి అని చెప్పి అనుకొని ఉన్న ల్యాండ్ని అమ్మేసి ఇల్లు కొనుక్కోవడం అలాంటి పనులు అయితే ఎప్పుడు చేయకూడదు. ఎందుకంటే స్థలం అన్నది మనం స్థలం మీద ఇల్లు కడితే దాని వాల్యూ పెరగకపోవచ్చు, కానీ మనము ఉత్తి స్థలం ఒకటే ఉంటే కనుక దాని వాల్యూ అనేది పెరుగుతూనే ఉంటుంది. ఇదండి ఏ ఏ టైంలో మనం బంగారం కొనుక్కోవాలి, ఏ టైంలో ఇల్లు కానీ స్థలాలు కానీ పొలాలు కానీ తోటలు కానీ కొనుక్కోవాలి అన్నది నాకు తెలిసింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.